హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మి. ఈరోజు అక్క వాళ్ళ ఇంట్లో చండీ హోమం అయితే జరుగుతుందనమాట. అమ్మవారి చండీ హోమం అయితే సో అదైతే ప్రారంభమవుతుంది. మార్నింగ్ అయితే ఆల్మోస్ట్ 4-5 గంటలు అయితే చేశారనమాట. చాలా మంచిగా చేశారు. నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. ముందు రోజే అరేంజ్మెంట్స్ అయితే చేసుకుని అయితే ఉన్నారు. ఫస్ట్ అయితే గణపతి పూజ అయిన తర్వాత కొంచెం అమ్మవారి దగ్గర పూజ అయితే చేశారు. ఆ తర్వాత అయితే హోమం దగ్గర అయితే కూర్చున్నారు అనమాట. అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మంచిగా చేసుకున్నారు. మొత్తం ఆరుగురు అయ్యగారులు కలిపి చాలా బాగా అయితే చేశారు. సో మీ అందరూ కూడా కనీసం కళ్ళతో చూస్తారు అనే కాన్సెప్ట్ కోసం ఉన్నది ఉన్నట్టుగా మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను, చూడండి.
శ్రీ గురుదేవ దత్త. ఓం దేవీం వాచమజనేంద్ర దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి. ముహూర్తస్సు ముహూర్తోస్తు ఏతత్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత
ఏది
ఓం ఉన్నారా పెద్దలు?
డాడీ ఏడి?
స్వాహ అన్నప్పుడు చాటని పట్టుకొని మధ్యలో పెట్టేసి ప్లేట్
చాట కదా.
చాటతో సహా వేసారు ప్లేట్ వేయండి.
అదే ప్లేట్ ఏంటి?
ఓం సప్ వస్తున్నారమ్మా. ఫోన్ ఇక్కడే
ఎక్కడున్నా? తొందరగా వచ్చి ఒక్క నిమిషం తొందరగా రా. వచ్చాడేమో చూడమ్మా, తొందరగా రమ్మా.
అయ్యా దండం పెట్టు.
దండం పెట్టుకోండి.
స్వాహ అన్నప్పుడు తీసుకొని మధ్యలో పెట్టేసి. ఓం అందరు చేయి పట్టుకున్నాం. సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్రా యజంతి సప్తయోనా పురుషస్య ఘృతేన స్వాహా.
పూర్ణాహుతిరుత్తమాం జుహోతి సర్వం why పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్ఠితం పూర్ణాహుతిరుత్తమాం జుహోతి. ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మే
కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వత్సశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యుక్తా చ మే ధర్తా చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే
క్షేమశ్చ మే జ్ఞాత్రం చ మే సూచ మే ప్రసూచ మే క్షీరం చ మే వృతం చ మే వృతం చ మే యక్ష్మం చ మే నామయశ్చ మే
జీవాదశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే
సుఖం చ మే శేషం చ మే శూషా చ మే సుదినం చ మే వేదా చ మే దస్నశ్చ మే పంచ చ మే సప్త చ మే నవ చ మే ఏకాదశ చ మే
త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే నవదశ చ మే ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే పంచవింశతిశ్చ మే సప్తవింశతిశ్చ మే నవవింశతిశ్చ మే ఏకత్రివింశతిశ్చ మే త్రయస్త్రివింశతిశ్చ మే చతుష్షష్టిశ్చ మే అష్టౌ చ మే ద్వాదశ చ మే షోడశ చ మే వింశతిశ్చ మే చతుర్వింశతిశ్చ మే అష్టావింశతిశ్చ మే ద్వాత్రివింశతిశ్చ మే షట్త్రివింశతిశ్చ మే చత్వారివింశతిశ్చ మే చతుశ్చత్వారివింశతిశ్చ మే అష్టాచత్వారివింశతిశ్చ మే వాదశ్చ ప్రసవశ్చాభుజశ్చ కృతశ్చ భువశ్చ
విఘ్నేశ్వర భగవాన్ కీ జై. అగ్నినారాయణాయ నమః. అయ్యా ఇక్కడ పసుపు కుంకుమ వేయండి. అగ్నినారాయణాయ నమః. సమస్తోపచారార్థే పుష్పాన్ని సమర్పయామి. ఆద్యోపహార నైవేద్యం నివేదయామి. ఓం 5 సార్లుగా 6 సార్లుగా మొత్తం వేస్తారు. ఓం ఒకసారి వేసి ఆపండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం సచేత బ్రహ్మణే నమః స్వాహ. ఈశ్వర భగవానికి జై. ఆవాహి దేవతాభ్యో నమః. అక్షతాం సమర్పయామి. అక్కడ అమ్మవారి నక్షత్రాలు వేసిరండి. మంగళమహనీరాంజనదీపం దర్శ. అరే ఇక్కడ
పూజ అంతా అయిపోయిన తర్వాత చివరిలో పూర్ణాహుతి అవి కూడా చేపిస్తూ ఉన్నారనమాట. ఆ అయ్యగారి పేరైతే శ్రీపాద శర్మ గారు. మీకు నెంబర్ కావాలంటే స్క్రీన్ మీద అయితే వస్తూ ఉంది. ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలనుకున్న వాళ్ళు 100% అవ్వచ్చు. నిజంగా ఆయనకి పూజ జరిగే కాసేపట్లోనే చాలా అంటే చాలాసార్లు అమ్మవారు అయితే ఒంటి మీదకి వచ్చారు. నేనైతే ఫస్ట్ టైం చూసాను, మనకు కొంచెం అమ్మ అనిపించింది అనమాట. అక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా చాలా ఇదిగా ఆయన దగ్గర నెంబర్ తీసుకోవటం, మా ఇంట్లో పూజ చేయండి, మా ఇంట్లో పూజ చేయండి అంటే అయితే జరుగుతూ ఉంది.
जय देव जय देव.
Please watch it. Thank you. Subscribe.